What is slow living? Fast food నుంచి స్లో ఫుడ్కి రావడం, ఫాస్ట్ లేన్ ఫాస్ట్ స్పీడ్ నుంచి స్లో లేన్ స్లో స్పీడ్కి రావడం. Slow Living అంటే సోమరిపోతుగా లేజీగా ఉండడం కాదు, యాక్టివ్గా హుషారుగా ఉత్సాహంగా ఉండడం Slow Living. డబ్బు మంచిది కాదు, మనకు డబ్బు అవసరం లేదు, డబ్బు వద్దు అనడం Slow Living కాదు. డబ్బు మంచిది, మనకు డబ్బు కావాలి, డబ్బు ఉంటేనే జీవితం. ఆగమాగం కాకుండా ఆరామ్సే డబ్బు సంపాదించడం Slow Living. స్లోగా గ్రో అవ్వాలి, రిచ్ అవ్వాలి, wealthy అవ్వాలి, జనరేషన్ వెల్త్ క్రియేట్ చేయాలి, అదే Slow Living. జాబ్ వదిలేసి quit job, quit city, quit life కాదు Slow Living అంటే. తక్కువ స్ట్రెస్ తీసుకొని స్మార్ట్గా ఎక్కువ ఎనర్జీతోని హ్యాపీగా తక్కువ పని చేసి ఎక్కువ ఇంపాక్ట్ చేసి ఎక్కువ డబ్బు సంపాదించి హ్యాపీగా ఉండడం Slow Living అంటే. మాంక్స్ అందరికీ నమస్కారం. ఈలోపు Please సబ్స్క్రైబ్, thank you. మన చుట్టూ చూస్తున్నాం, అందరూ పరిగెత్తుతూనే ఉన్నారు, ర్యాట్ రేస్లో రన్నింగ్ చేస్తున్నారు. సో ఈ రేస్ నుంచి కొంచెం ఇంటెన్షియల్గా మైండ్ఫుల్గా స్లో అవ్వడం Slow Living. మనం కూడా పని చేస్తాం, కానీ ఆగమాగమై పని చేయం. ఆ మూమెంట్ని ఆ పనిని ఎంజాయ్ చేస్తూ పని చేస్తాం, జీవిస్తూ పని చేస్తాం, అదే Slow Living. ఇంతకుముందు నాకు కూడా చాలా ఆపర్చునిటీస్ వచ్చేవి, అన్ని ఆపర్చునిటీస్ మీద పనిచేసేవాడిని. కానీ ఇప్పుడు అలా కాదు. నేను నాకు నచ్చిన పని, ఇష్టంతో ఇంపాక్ట్ఫుల్ ఉండే పని నేను ఎంచుకొని దాన్ని జీవిస్తూ పనిచేస్తున్నాను. అదే నేను Slow Living. మన ఈ యూట్యూబ్ జర్నీలో కూడా ఫస్ట్లో నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను. ఎవ్రీ వీక్ ఒక వీడియో, రెండు వీడియోలు చేస్తుంటాను. నాకు అది తెలియకుండా అది కూడా ర్యాట్ రేస్ లాగా అయిపోయింది, ఈ వీక్ ఎట్లయినా చేయాలని. అప్పుడు క్వాలిటీ ఆఫ్ the content తగ్గిపోతుంది. సో ఇప్పుడు నేను కొంచెం టైం తీసుకొని మనం ఆరామ్సే గ్రో చేద్దాం ఈ ఛానల్ని, తొందర ఏం లేదు. It's like నాకు నచ్చినవి ఇష్టంతో వీడియోస్ చేస్తున్నాను, మెల్లిగా అప్లోడ్ చేస్తున్నాను. స్లోగా గ్రో అవుతుంది, గ్రోత్ ఉంది కానీ స్లో గ్రోత్ ఉంది. అదే slow living. Slow living is a mindset game. ఇది మనం ఇంటెన్షనల్గా స్లో అవుతున్నాం. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి బాడీ మీద, హెల్త్ మీద, అన్నిటి మీద స్ట్రెస్ తీసుకోవడం దానికంటే ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ బతకడం Slow Living. స్లో లివింగ్తో మనకేమొస్తుంది? పుట్టామా చచ్చామా కాదు, పుట్టామా జీవించామా, పుట్టామా ఫుల్గా జీవించామా, ఇదే మన స్లో లివింగ్తో వస్తుంది. సో మనం ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తాం, ఫుల్గా బతుకుతాం, హ్యాపీగా ఉంటాం. సో అది Slow Living. సో మీరు కూడా కొంచెం స్లో డౌన్ అవ్వండి, లైఫ్లో హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఫుల్గా ఉండండి. చియర్స్.